అందరికీ నమస్కారం. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ జనసేన అధిష్టానాలు పిలుపు మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇసుక రీచుల్లో జరుగుతున్నటువంటి కుంభకోణాన్ని, ఎక్కడైతే ఇసుక రీచ్లు ఏర్పాటు చేసి ఇసుక రీచ్ల ద్వారా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము వైసీపీ క్యాడర్ అయితేనేమి, వైసీపీ వర్గాలు అయితేనేమి కేవలం ఇసుకను వాళ్ళు దోచుకొని వాళ్ళు అదే పని కట్టుకొని ఇవాళ ఈ యొక్క ప్రభుత్వాన్ని అధికారాన్ని అడ్డపెట్టుకొని ఇవాళ ఇసుకే శరణ్యం అన్నట్లు. అదేవిధంగా రాజంపేట నియోజకవర్గ పరిధిలో చూస్తే ఇవాళ మేడా మల్లికార్జున రెడ్డి అడ్డా ఇసుక రీచ్ల గడ్డ అనేది అయిపోయింది. అదేవిధంగా గతంలో ఇట్లా చూస్తే ఇటువైపు చూస్తే పించా ప్రాజెక్ట్ వస్తుంది ఇక్కడి నుంచి. అదేవిధంగా ఇటువైపు ఇటువైపు చూస్తే జెర్కాన్ ప్రాజెక్ట్ వస్తుంది. అదేవిధంగా ఇటువైపు ఇటువైపు చూస్తే అన్నమయ్య ప్రాజెక్ట్ వస్తుంది. గతంలో వరద తాకిడికి పించా ప్రాజెక్ట్ అయితేనేమి అన్నమయ్య ప్రాజెక్టు ఎటువంటి పరిస్థితుల్లో కొట్టుకు పోయాయో, అక్కడ ప్రమాదం వాటిల్లిందో కేవలం దాని యొక్క కారణం గతంలో ఇవాళ వైసీపీ పాలకులు, ప్రజాప్రతినిధులు వారు చేసిన ఇసుక దోపిడీ వల్లనే, ఇసుక రీచ్ల వల్లనే, ఇసుక కోసమే వారి యొక్క వెహికల్ వాహనాలు తరలించుకోలేక సకాలంలో అప్పుడు ఏదైతే డ్యాముల్లో నీళ్లు దిగువకు వదలకుండా మెయింటెనెన్స్ సరిగ్గా లేక అటువంటి పరిస్థితుల్లో కేవలం ఇసుక కోసమే, రీచ్ల కోసమే అటువంటి ప్రమాదం సంభవించింది. అటువంటి పరిస్థితుల్లో అక్కడ ప్రాంత ప్రజలు ఇప్పటికి కూడా ప్రభుత్వం తరపున ఏమాత్రం పూర్తి స్థాయిలో వారికి న్యాయం జరగకపోగా, అదేవిధంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి ప్రజాప్రతినిధులు ఇదిగో చూడండి, ఇక్కడ ఇక్కడ చూస్తే తూములు అయితేనేమి రోడ్లు అయితేనేమి, రోడ్లు చూడండి ఏ స్థాయిలో రోడ్లు వేశారో, ఏ స్థాయిలో రోడ్లు వేశారో. ఎక్కడైతే రవాణా రద్దీగా ఉండి రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లు లేక గుంతలు పడిపోయి, రోడ్లు పాడుపడిపోయి, అయ్యో రామా మాకు రోడ్డు లేదు, మేము ఎలా వెళ్ళాలి అని చెప్పి ఎవరు ఎటువంటి పరిస్థితుల్లో కూడా వారు ఇబ్బంది ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కనపడకుండా ఎన్నో ప్రాణాలు కోల్పోయి ఎంతోమంది ఎన్నో కుటుంబాలు రోడ్డును పడి ఎంతోమంది ప్రమాదాలకు గురయ్యి చాలా రకాలుగా సమస్యలు ఎదుర్కొన్నా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పట్టనట్టు గిట్టనట్టు ఉంది. ఇక్కడ చూస్తే కేవలం వాళ్ళ ఇసుక రీచ్ల కోసం, వారి వ్యక్తిగత ఆదాయం పెంచుకోవడం కోసం ఇసుక రీచ్లకైతే రోడ్లు బ్రహ్మాండంగా వేస్తున్నారు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ యొక్క పరిపాలనా విధానము ఈ విధంగా ఉన్నది. రానున్న ఎలక్షన్లో ఏదైతే టీడీపీ జనసేన ఉమ్మడి ఉమ్మడిగా వస్తున్నారో ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటు కోసం రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకసారి అవకాశం ఇచ్చినట్లయితే చంద్రబాబు నాయుడు గారి అనుభవం, పవన్ కళ్యాణ్ గారి ఆశయంతో భావితరాల భవిష్యత్తుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం ఏమాత్రం అనుమానం లేకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అద్భుతమైన అభివృద్ధి చేస్తారని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రతి ఒక్కరికి మనవి చేసుకుంటూ, రానున్న ఎలక్షన్లో ఉమ్మడి ప్రభుత్వ ఏర్పాటు కొరకు ప్రతి ఒక్కరూ మద్దతు తెలపాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిస్తూ, అదేవిధంగా రాజంపేట అసెంబ్లీ అయితేనేమి, రాజంపేట పార్లమెంటరీ నియోజకవర్గ పరిధిలో ప్రజలందరూ కూడా ఈసారి మన ప్రభుత్వ ఏర్పాటు కోసము మనకు ఎవరైతే ఎమ్మెల్యేగా ఎంపీగా ఉమ్మడిగా వస్తారో వాళ్ళని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంత ఉంది. ఎందుకంటే గతంలో వరద తాకిడికి పించా ప్రాజెక్టు దిగువ భాగం నుంచి అన్నమయ్య ప్రాజెక్టు వరకు ఇక్కడ రాయవరము, పెదినే కాలువ, అదేవిధంగా ఇక్కడ దాదాపు చాలా గ్రామాల ప్రజలైతేనేమి రైతులైతేనేమి వాళ్ళందరూ కూడా చాలా నష్టం వాటిల్లింది. దాదాపు వందల వేల ఎకరాలు ఇక్కడ ఇసుక రీచ్లు ఏర్పాటు చేసి ఇసుక రీచ్ల వల్ల నీరంతా ఇటువైపు వచ్చేసి రైతుల యొక్క భూములు, పంట భూములు, పట్టా భూములు మరి కొట్టుకొని పోయి వారి గోడు ఎవరికి చెప్పుకోవాలా వినేవాళ్ళు లేక ఇవాళ రైతన్నలు వారి పట్టకూటు చేత పట్టుకొని నిజంగా వాళ్ళు చాలా ఆవేదనలో చాలా దయనీయ పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి అటువంటి సమస్యలు ఎంతోమంది రైతులు ఎదుర్కొన్నా అటువంటి పరిస్థితులు వాటిల్నా కూడా ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ యొక్క ప్రజాప్రతినిధులు వాళ్ళు పట్టనిట్టు వాళ్ళు కేవలం ఇసుక ఇసుక రీచులు తద్వారా ఆదాయం చూస్తున్నారు తప్ప ఇక్కడ ఎవరైతే ప్రజలు కానీ రైతులు కానీ ఇబ్బంది పడి ఉన్నారో వాళ్ళకు కనీసం పలకరింపు కానీ పరామర్శ కూడా లేకుండా పోయిన పరిస్థితి వాటిల్లింది. కాబట్టి ఇటువంటి పరిస్థితులన్నీ పునరావృతం కాకుండా రానున్న ఎలక్షన్లో సరికొత్త నూతన ప్రభుత్వాన్ని, ఉమ్మడి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ, ఎవరైతే రైతులు కానీ ప్రజలు కానీ ఇక్కడ అటువంటి పరిస్థితుల్లో ఇబ్బందులకు గురయ్యి ఇబ్బందులు పాలు పడి ఉన్నారో వాళ్ళందరికీ కూడా రానున్న ఉమ్మడి ప్రభుత్వంలో మేము మా వంతు బాధ్యతగా అందరిని ఆదుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ thank you, జై హింద్.